చూసినా కానీ మనకి కాపు అనేది మంచిగా సెట్ అయింది. పూత కూడా అంత పెద్దగా రాలడం అనేది లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా మంది రైతు సోదరుల యొక్క తోటకు పూత అనేది రాలిపోవడము, ఒకసారి చూపించండి, పూత అనేది రాలిపోవడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ ఇలాంటి సమస్య అనేది ఏం లేదు. కాకపోతే చూడవచ్చు, ఇప్పుడు కాయ అంటే పూత దశ నుండి కాయగా ఏ విధంగా వస్తుంది ఒక్కొక్క చెట్టుకు చూస్తే మనకు తెలుస్తుంది. అంటే ఈ విధంగా ఈ యొక్క ఫార్ గ్రో ప్లస్ అనేటువంటి మందు చాలా విపరీతంగా చాలా బాగా పనిచేస్తుంది. కావాలంటే మీరు చూడవచ్చు, ఏ చెట్టుకు చూసినా కానీ చాలా విపరీతంగా వస్తుంది. ఇప్పుడిప్పుడే కాపు అనేది సెట్ అవుతుంది. ఇప్పుడు చిన్న కాయ, అదే పూత దశ నుండి కాయ దశలో రావడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ఫార్ గ్రో ప్లస్ అనేటువంటి మందు చాలా బాగా పనిచేస్తుంది. టోటల్ క్రాప్ సెట్టింగ్ అయితే చాలా.